ఓం నమః నయన శృతులకు ఓం నమః హృదయ.
వామో, ఈ దోస్తరా డాట్ కామ్ జరగలేదురా.
ఏవో సంథింగ్ తీపి కలలురా.
ఆ సంథింగ్ నాకు పీడకలయ్యేలా చేయకరా.
అయితే అరే బేకార్, నాకు అర్జెంట్గా ఒక కార్ కావాలరా, ఫస్ట్ కిస్ ప్లాన్ చేసుకోవడానికి.
ఎందుకురా? దానికి పార్క్ వెళ్ళొచ్చు కదా.
పార్క్లో ప్రైవసీ లేదురా,
అయితే నెట్కి వెళ్ళొచ్చు కదరా.
నెట్లో సేఫ్టీ లేదురా.
నాకు బుద్ధి లేదురా. సెట్ చేస్తలే దొంగ. అబ్బో, పెళ్ళి బర్నింగ్ యా.
కాకా కారుకి బ్లాక్ గ్లాసెస్ ఉండాలి.
బాబో.
What is this Seenu? Two hours నుంచి సిటీ మొత్తం తిప్పుతున్నావు. నీకు డ్రైవింగ్ వచ్చని నాకు అర్థమైంది, కానీ ఇంకా ఆపు.
అదే ఎక్కడ ఆపాలో తెలియడం లేదు.
అదేంటి
ఆ ప్లేస్ కుదరాలి కదా.
ప్లేస్ కుదరడం ఏంటి సీను? సర్ప్రైజ్ అన్నావు, స్విఫ్ట్ తెచ్చావు, స్ట్రేంజ్గా మాట్లాడుతున్నావు.
అదిగో అక్కడ డార్క్గా బాగుంది, ఆపుతాను.
ఎక్కడున్నాం సీను? నాకు భయంగా ఉంది,
Hey, look into my eyes. నా కళ్ళల్లోకి చూడు. ఇప్పుడు చెప్పు, భయంగా ఉందా, టెన్షన్గా ఉందా?
టెన్షన్గా ఉంది,
ఫ్యాక్ట్ చెప్పు, టెన్షన్గా ఉందా, ఎక్సైటింగ్గా ఉందా?
ఎగ్జైటింగ్గానే ఉంది.
ఎక్సైటింగ్గా ఉన్నప్పుడు ఇంకా వెయిట్ చేయకూడదు. ఒక పక్క లేక్, మరో పక్క రాక్, దూరంగా సిటీ, దగ్గరగా బ్యూటీ, చల్లగా వస్తున్న ఏసీ, వెచ్చగా తడుతున్న శ్వాస. ట్వంటీ టూ ఇయర్స్ వెయిటింగ్ నాది, ట్వంటీ వన్ ఇయర్స్ వెయిటింగ్ నీది. ఈ క్షణాన్ని, ఇలాంటి క్షణాన్ని ఇలానే మిస్ చేద్దామా? మిస్ చేద్దామా? మిస్ చేద్దామా? కిస్ చేద్దామా?
రే, అర్జెంట్గా నీ సుమాకు ఫోన్ చేయరా.
అదేమన్నా లవరారా ఫిగర్ రా అది, మనకేం తెలుసు బొంగు. చెప్పరా మూర్తిగా.
నా పక్కనే కావాలి, ఇంకా చెడిపోవాల్సిందే.
ఇన్నాళ్ళు వర్జిన్ మొబైల్ లాగా ఉన్నావు కదరా, ఇదేం పోయే కాలం?
పాడైపోయే కాలం. I can't I can't control it.
ఈడేంది China piece లెక్క తయారవుతున్నాడు.
ఏ అవంతిక, పద భోజనానికి వెళ్దాం.
మీరు వెళ్ళండి, నేను తర్వాత తింటాను.
It's okay.
వాడే అయ్యుంటాడు. ఇప్పుడు చేశాడేంటి? హాయ్ అనిల్.
హాయ్ అవంతిక, గుర్తుంది కదా రేపు వ్యాలంటైన్స్ డే, హెచ్వైడి వస్తున్నాను, కలుస్తున్నాం కదా.
చెప్పు. సారీ అనిల్, ఇప్పుడు మళ్ళీ నిన్ను కలిసి డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. Please try to understand.
Avantika, tell me one thing frankly, are you engage with someone? అనుకున్నాను, ముందే అనుకున్నాను. అసలు మొన్న మా ఫాదర్ హెల్త్ ప్రాబ్లం వల్ల ప్రమాణ స్వీకారమే చేయలేదు, కానీ నువ్వేమో చూశానని చెప్పావు. అప్పుడే అనుకున్నాను నేనంటే నీకు ఇంట్రెస్ట్ లేదని, రాదని. బట్ నేను it's okay. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, మా ఫాదర్ ఎన్ని పార్టీలన్నా మారచ్చు, నేను మాత్రం మారను. బాయ్.
బాయ్.
క్యా ఖూబ్ లగతే హో బడే బందర్ దిఖతే హో. చెస్ట్ పెరిగింది.
ఈ టైంలో ఎక్కడికి రెడీ అవుతున్నావురా?
మా చిన్నమింటికి రా, రేపు పొద్దునే వస్తా.
రావద్దు.
రావద్దా? ఎందుకురా?
నీ కారణాలు కావాలా, క్యాష్ కావాలా?
క్యాషా?
కాకా టెన్ థౌజండ్ కడాక్ నోట్స్. రేపు సాయంత్రం వరకు రావద్దు నాన్న. మార్నింగ్ షో మల్టీప్లెక్స్లో మూవీ చూడు, మధ్యాహ్నం బావర్చీలో బిర్యానీ తిను, ఈవినింగ్ ఇరానీ కేఫ్లో చాయ్ తాగు, ఆ తర్వాత మెక్డొనాల్డ్స్లో మెక్కు, అక్కడి నుంచి వస్తు వస్తూ బియర్లే. ఒకవేళ చిల్లర మిగిలిందనుకో, ఈ సిగ్నల్స్ దగ్గర చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి రజనీకాంత్ లాగా లెఫ్ట్ హ్యాండ్తో దానాలు చేయి.
స్టైల్,
ఇంకా మిగిలిందనుకో సీఎం రిలీఫ్ ఫండ్కి ట్రాన్స్ఫర్ చేయి.
చారిటీ.
అప్పటికి మిగిలిందనుకో <laughs> మార్గదర్శిలో చేరు.
కాకా, నువ్వు కాకవి కాదు కాకా, నువ్వు కేకా.
హే, we are friends రా. <laughs> నో ప్రాబ్లం, నో ప్రాబ్లం రా.
thanks రా.
వెళ్ళు, సరే వెళ్ళు.
ఆ మూవీ, ఆ బిర్యానీ, ఆ బీర్లు, చీరు, ధర్మాలు, ధర్మాలు.
కాకా, ఈ కార్డ్ నీదే కదా? అదే నిన్న మంచం కింద పడేశావు, జాగ్రత్త రా.
How could I forget? ఇంతకీ గీక్కోవడానికి ఏమైనా ఉందా, గోక్కోవడానికేనా?
రెండోదే ఫిక్స్ అయిపో.
ఏదో లొసుగుందిరా ముఫ్లిస్కా బేవా.
వీడి పేరు చూస్తేనే వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. హాయ్.
హాయ్. ఏం చేస్తున్నారా?
చేయడానికేముంది, చేసిన దానికి ఏదోలా ఉంది.
నాకు కూడా అలాగే ఉంది. తప్పు చేద్దామా?
తప్పు సీను.
ఏంటి తప్పు? రీసెంట్గా సుప్రీంకోర్టే చెప్పింది కదా పెళ్ళికి ముందు తప్పు కాదని.
తప్పు
తప్పదు. ప్లీజ్ ప్లీజ్ అవంతిక, అర్థం చేసుకో. శరీరంలో ఏవేవో ఫ్లూయిడ్స్ పరిగెడుతున్నాయి, బాడీలో ఏవేవో chemical reactions. I I can't I can't control it. రేపు నా రూమ్లో ప్లాన్ చేద్దామా?
తెగుద్ది.
అనవసరంగా అడ్వాన్స్ అయ్యానా? అడ్వాంటేజ్ ఏమైనా తీసుకున్నానా? ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుందేమో. Shit!
The number you're trying to reach is currently switched off. To leave a voice S M S currently switched off. To leave a voice S M S, just dial.
Avantika, Avantika,
Pregnancy వస్తే
నీకేమైనా పిచ్చా? టీవీలో యాడ్స్ చూడట్లేదా? ప్రికాషన్స్ వాడదాం.
మీ రూమ్ దగ్గర ఎవరైనా చూస్తే?
మా వాచ్మెన్ నేను మేనేజ్ చేస్తా.
నన్ను ఎవరైనా గుర్తుపడితే?
దానికి కూడా నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటది?
అమ్మా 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 అమ్మా, ఒక్క నిమిషం అమ్మా, సంతకం పెట్టాలండి అమ్మా. అమ్మా, మెట్ల మీద కానీ లిఫ్ట్లో కానీ ఎవరైనా అడిగితే A two nought one three nought one అని చెప్పండి అమ్మా. పైన పెంట్ హౌస్ అని బట్టి చెప్పకండి అమ్మా.
భాస్కరా రా రా, లోపలికెళ్ళు.
హే హే,
నీకు తెలియదు, నేను చెప్తాను, లోపలికెళ్ళు.
ఏంటి సీను ఇది? నన్ను లోపల పెట్టి లాక్ చేస్తున్నా?
అవన్నీ నీకు తెలియదు, నేను విండో నుంచి వస్తాలే. ఓకే, నువ్వు వెళ్ళు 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 వెళ్ళు. రై మూర్తిగా, don't disturb, be cool. <laughs>